అంశము అందము మోసకరము వాక్యము సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయ్యవ వచనము అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ప్రభువునందు ప్రియులారా నేటి వాక్యమును ధ్యానించుకుందాము అందము కంటికి సంబంధించినది దేవుడు మనుష్యులకు కళ్ళు ఇచ్చినందుకు ఈ సృష్టిని ఎంతో అందంగా చేశాడు ప్రకృతిలోని అందాలను చూసి మనిషి దేవుణ్ణి స్తుతించాలని దేవుడు కోరుకున్నాడు ఈ ప్రకృతిలోని అందము భూమి ఉన్నంతకాలము నిలిచియుంటుంది అయితే మనిషికి ఉన్న అందమనేది చాలా తాత్కాలికమైనది వయస్సు పెరిగే కొద్ది కనుమరుగయ్యే అందాన్ని శాశ్వతమైనదనే భ్రమలో ఉంటారు అనేకమంది వారి అందాన్ని చూసుకుని చాలా మురిసిపోతుంటారు అద్దంలో వారి అందాన్ని చూసుకొని రకరకాల హావభావాలు ప్రదర్శిస్తూ వారి అందాన్ని వారే పొగుడుకుంటుంటారు వారి అందాన్ని చూసి ఎదుటివారు వ్యసనపడేలా ఖరీదైన బట్టలు నగలు ధరించి వారి అందానికి ఎన్నో మెరుగులు దిద్దుకుంటారు వారి అందాన్ని బట్టి చాలా గర్విస్తుంటారు అందమైన వాటిని చూసినప్పుడు మనుష్యులు చాలా ముచ్చటపడతారు మనుష్యుల అవయవాలలో కంటికి మాత్రమే హృదయం చాలా బాగా స్పందిస్తుంది ఏదెను తోటలో మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలమును హవ్వ ప్రతిరోజు చూస్తూనే ఉంది ఎప్పుడూ తినాలనే హృదయ స్పందన రాలేదు కాని సాతాను హవ్వ హృదయంలో దూరినప్పుడు మాత్రం ఆ పండుకి ఎక్కడలేని అందం వచ్చింది కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినై చూచినప్పుడు హవ్వ ఆ పండుని తినకుండా ఉండలేకపోయింది మోసకరమైన అందం హవ్వను పాపము చేసేలా ప్రేరేపించింది ఈ లోకానుసారమైన హృదయం ఉన్నప్పుడు లోకంలో ప్రతిదీ మనకు అందంగా కనబడుతుంది అందమైన ఈ రంగుల ప్రపంచం మనల్ని మోసగిస్తుంది సాతాను ఈ లోకభోగాలైన ఆకాశహార్మ్యాలు లాంటి భవంతులు కార్లు నగలు ఖరీదైన బట్టలు లాంటివి మనకు చూపించి వాటిని సంపాదించుకోవడానికి పురికొల్పి మనం పాపములో పడేలా చేస్తుంది ఈ లోకభోగాలు చూస్తున్నప్పుడు హవ్వలా మనం కూడా ప్రేరేపితులమై వాటిని పొందాలనుకుంటాము ఎంతోమంది స్త్రీ పురుషులు ఎదుటివారిలో అందమైన పై రూపానికే ఎక్కువ విలువ ఇస్తారు కాని హృదయం గురించి పట్టించుకోరు దాని పర్యావసానం చాలా దారుణంగా ఉంటుంది చివరికి అందం చూసి మోసపోయాను అనే స్థితికి వస్తారు అందం చూసి ఆకర్షితులయి ఆ అందానికే బలైపోయేవారు ఉంటారు పై రూపమును ఎత్తును లక్ష్యపెట్టుదురుగాని యహోవా హృదయమును లక్ష్యపెట్టును ఒకటి సమూయేలు పదహారు ఏడు మనంపై రూపాన్ని చూస్తామే తప్ప హృదయం చూడము పై రూపము అందంగా కనబడి ఆకర్షితులై వారిని కోరుకున్న తరువాత వారి హృదయములోని వికృతము చూసి అందమైన పై రూపము వారికి వికారంగా కనబడుతుంది పైరూపాన్ని చూసేవాళ్లు హృదయాన్ని హృదయాన్ని చూసేవాళ్లు పైరూపాన్ని అస్సలు పట్టించుకోరు మన హృదయం దేవుని సంబంధంగా ఉంటే మనకి పైరూపాలు కనబడవు కేవలం హృదయం మాత్రమే కనబడుతుంది మన హృదయంలో దేవుని వాక్యము ఉంటే సాతానికి చోటు ఉండదు అప్పుడు మోసకరమైన అందం వ్యర్థమైన సౌందర్యం మనకు కనబడదు కాబట్టి హవ్వలా మనం మోసగింపబడము దేవుడు లేని హృదయము వికృతంగా ఉంటుంది కాబట్టి వారి అందాన్ని చూసి మోసపోకూడదు ప్రార్థించుకుందాము ప్రభువా మేము ఈ లోకల్లో జీవించుచున్నప్పుడు అందంగా కనబడే ఈ లోకభోగాలను చూచి మేము మోసపోకుండా మా కన్నులు తేటపరచి మా హృదయాలు వెలుగుమయం చేయమని ఏసయ్య నామమున ప్రార్థించుచున్నాము తండ్రి ఆమె